నా ఓటు, మీ ఓటు, మనందరి ఓటు మోడీకి వేస్తేనే మనం బాగుంటాము, దేశం బాగుంటుంది, సెక్యూరిటీగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా మన దేశం గుర్తింపులో ఉంది ఇప్పుడు మోడీ వచ్చిన పదేళ్ళ నుంచి.
మీరు ఏం చేస్తుంటారు?
Business, real estate.
Business, real estate. Real estate రంగం ఇప్పుడు మంచిగా ఉందంటారా?
రియల్ ఎస్టేట్ రంగం బాగుంది.
బాగుంది. కొంచెం డల్ అయిందన్నారు.
ఇప్పుడు స్టేట్లో కొద్దిగా న్యూట్రల్గా ఉంది.
ఉమ్,
కాకపోతే దానికి ఇప్పుడు పుంజుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఉమ్,
దాన్ని సెంట్రల్ విషయంలోకి వస్తే బీజేపీ అనేది ఇంపార్టెంట్.
ఉమ్.
నా ఓటు అయితే బీజేపీకే, నరేంద్ర మోడీ గారికే సపోర్ట్ చేస్తాను.
సిట్టింగ్ ఈ సిట్ సిట్టింగ్ స్థానం రేవంత్ రెడ్డిది కదా
సిట్టింగ్ స్థానాలు ఉన్నా కానీ ప్రజలు కోరుకునేది దేశంలో మోడీ కావాలని కోరుకుంటున్నారు.
మల్కాజ్గిరి. ఉమ్, ఉమ్,
రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్కి సంబంధించింది మాత్రం మోడీకే వస్తాయి అని అనుకుంటున్నాను.
ఉమ్. మామూలుగా ఎలక్షన్స్ అంటే డబ్బు మేజర్ రోల్ ప్రియారిటీ ఇస్తుంటారు. ఈ ఎలక్షన్లో ఏమన్నా ఉంటుందా? ఓన్లీ మోడీ హవానే ఉంటుందా?
డబ్బు అనేది ప్రతి ఎలక్షన్లో చూస్తూనే ఉన్నాం. కాకపోతే ఇప్పుడు వచ్చేది మాత్రం అధిక మెజారిటీ మన సెం సెంట్రల్ పార్టీ బీజేపీకే వస్తాయి ఓట్స్.
నాకైతే నరేంద్ర మోడీ రావాలనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చాలా మంచి చేసినాడు, మన భారతదేశం మేలు చేశాడు. ఎందుకంటే రామ అయోధ్య రామ మందిరం కట్టించినాడు. ఆయన వచ్చినప్పటి నుంచి మన దేశం చాలా మేలు పడుతుంది. ఎందుకంటే ఇది కానీ ఒక రౌడీజం కానీ ఒక ఇది కానీ బాంబు కానీ ఎంతో ఏది రాలే మా ఇండియాలో. చాలా గౌరవం గౌరవపడనంత విషయం ఇది. ఇక అదే ఆయన రావాలని నేను కోరుకుంటాను తప్ప ఇంకేం లేదు.
We expect Modi to come back again in the same spirit, and is because doing very good for the India, and he's uh, done this uh, cashless uh, business, and uh, he has built a Ayodhya temple, and uh, Kasi also he has uh, re- renewed with a nice this thing. Everybody is happy with his ruling. So we expect again he come back to rule again. He become the prime minister again.
Malkajgiri పార్లమెంట్లో ఎంపీ అభ్యర్థిగా ఎవరున్నారో తెలుసా? ఐడియా ఉందా మీకు?
Etela Rajender గారు.
ఆయన గెలుస్తారంటారా?
He may come, he will come. రావచ్చు, ఎందుకంటే ఈయన కూడా చూస్తున్నాడు, బాగానే తిరుగుతున్నాడు.
మోడీ.
Canvassing is very nice. Will come. We we hope to come back. ఆయనే రావాలనుకుంటున్నామండి. మోడీ కూడా అంతే, same thing, is no problem.